అమ్మా ఎరుకుల నాంచారి, కొత్తగా వచ్చి వెనకలు చేయడం అంటే నువ్వేనేటమ్మా?
నేను కదమ్మా, కుర్చీలో కూర్చుంది కదా మా అక్క.
చూడలేదమ్మా మీ అక్క.
చూడలేదమ్మా, పుట్టోడితే ఏదో మాట్లాడుతుంది మా అక్క.
కట్ చేసేస్తా ఉండు.
ఏ అమ్మా?
ఇంకా ఆవిడ చెప్పిద్దా సోది?
ఆవిడ అనుకుంటున్నారేటమ్మా?
నువ్వు చెప్పిద్దా?
అమ్మా దాసులారా, ఇలా చూడండి తల్లి,
అమ్మా.
ఎలా చూడం?
నా సంకలో పుట్ట సింగా.
సింగ్ అంటున్నాడు.
సింగే అంటున్నాడమ్మా.
కాదమ్మా,
అమ్మా దాసులారా, అలా వస్తుంటే నాకే భయం వేసింది.
అమ్మా. మాకు ఇంకా భయం వేసింది.
ఈ మాయదారి తల్లి నా మొగుడు సచ్చినోడు, వీడి అమ్మ కొడుకు మాడా ఏటమ్మా పడిపోను.
నీ మొగుడా?
అదేంటి అలాగ అడుగుతున్నారేంటి?
ఈడు.
అదేం మాట్లాడదా?
రెస్ట్.
ఆ? నీ మీద
అయ్య బాబు,
ఆ,
నీకు మొన్న అయిపోతే ఇదిగో ఎక్కడ ఉన్నాడు ఈనాడు మీ సింగ్ ఏం చేస్తాడు?
బావా ఏంటిది కృష్ణాల బోట్లా ఉందా?
నువ్వు పోయి అంటే తగ్గట్టు డీజిల్ బాటిల్ అది అనుకుంటున్నాను.
ఒరే బావా, తిన్నంగా ఉండరా బావా. ఇగో చూడు, ఆ బావ ఇప్పుడు దాకా నేను నిన్ను చూసే వచ్చేయాడు అనుకుంటున్నాను.
అయ్యో బాబోయ్,
అదిగో దాక్కుంటున్నాడు చూడు స్తంభం కాడ. ఎలా దాక్కున్నావు సార్?
కాదు, మొగ మీద ఎదురు రాసుకొచ్చాడు రక్తంతో.
రక్తంతోట ఏదో పడిపోతుంది ఈ మధ్యలో ఓదంటారో తోటి.
రక్తంతో చెక్కొచ్చాను నీకు పేరు అన్నట్టు.
తమ్ముళ్ళా?
అయ్య బాబోయ్.
అమ్మా దాసిల్లారా,
అమ్మా.
ఇక్కడ సొమ్ములోనే లేసింగా గిన్నా గిన్నా మామీది.
చెప్పు. ఓయ్.